అన్నమయ్య జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. గుర్రంకొండ పార్యపల్లెలో యువతిపై యాసిడ్ దాడి జరిగింది. ఓ యువకుడు యువతి తలపై కత్తితో గాయపరిచి ముఖంపై యాసిడ్ పోసిన సంఘటనపై పూర్తి వివరాలు కేటీవీ రాయలసీమ ఇన్ఛార్జి ఉమా మహేశ్వరి మరింత సమాచారం అందిస్తారు.
ఎస్ కౌసల్య, అన్నమయ్య జిల్లా గుర్రంకొండపాలెంలో యువతిపై దాడి చేసి యాసిడ్ పోసిన సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అయితే దాడి చేసిన యువకుడు ఆ అమ్మాయి క్లాస్మేట్ గా గుర్తించారు. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన ఆమె పెళ్లి జరగనున్న నేపథ్యంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు సమాచారం అయితే ఇక్కడ మనకు తెలుస్తా ఉంది. బాధిత యువతి తలపై కత్తితో గాయపరిచి ముఖంపై యాసిడ్ పోసి యువకుడు పరారైనట్లు కూడా స్థానికులను బట్టి మనకి ఇక్కడ తెలుస్తోంది. గాయాల పాలైన బాధితురాల్ని మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం కూడా ఇక్కడ మనం చూడొచ్చు. నిందితుడిని మదనపల్లెలోని అమ్మ చెరువు మిట్టకు చెందిన గణేష్ గా అయితే ఇక్కడ గుర్తించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ కూడా చేపట్టారనమాట.
ఉమా, చెప్పండి, మంత్రి రాంప్రసాద్ రెడ్డి పరామర్శన చేసినట్లు తెలుస్తుంది, ఆ వివరాలు చెప్పండి.
గుర్రంకొండ పేరంపల్లి యువతిపై యాసిడ్ దాడి ఘటనపై వెంటనే మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కూడా స్పందించడం జరిగింది. మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని బాధితురాలి కుటుంబాన్ని పరామర్శించి వైద్యులను అడిగి బాధితురాలి యొక్క ఆరోగ్య పరిస్థితి ఆరా తీసినటువంటి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు కలిసి మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఉన్నారు. అక్కడ మహిళలపై ఇలాంటి దాడులను ఉపేక్షించబోమని, తమ కూటమి ప్రభుత్వం మహిళల రక్షణకు కట్టుబడి ఉందని కూడా రాంప్రసాద్ రెడ్డి అయితే తెలపడం జరిగింది. Kausalya.
Okay Uma, thank you.